Welcome to Raogariillu.
పొన్నగంటాకు టమాటా కర్రీ. ఇది రైస్లోకి, చపాతీ, పుల్కాల్లోకి చాలా బాగుంటుందండి.
టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు తప్పకుండా వండాల్సిన రెసిపీ ఇది. రండి, వెంటనే ప్రాసెస్ మొదలు పెట్టేద్దాం.
చూడండి, ఇది మార్కెట్ నుంచి కొన్న కూర అండి, పొన్నగంటికూర. ఇది కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఈ కర్రీ, ఈ ఆకు మెడిసినల్ వాల్యూ ఉన్న ఆకు కదండి, పడేయాలంటే ప్రాణం ఒప్పలేదు. దాని గురించి ఉడికిస్తున్నానండి. చూడండి, స్టవ్ మీద నీళ్ళు పెట్టి మరుగుతుండగా కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు వేసి ఒక 2 నిమిషాలు వేడి నీటిలో వేసి అలా ఉడికించి తీస్తానండి. 2 నిమిషాలండి, ఎక్కువ అక్కర్లేదు. ఉడికించి మనం నీళ్ళు తీసేసుకుందాం. ఇదే మార్కెట్ నుంచి తీసుకొచ్చిన కూర కదండి, ఇలా చేస్తే బాగుంటుంది. ఇది అది మరుగుతుంది కదండి. చూడండి, జీడిపప్పు, నువ్వుపప్పు లైట్గా ఫ్రై చేసి ఇది పేస్ట్ చేయాలండి. చూడండి, 2 నిమిషాలు అయింది. ఇది వాటర్ తీసేసి కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
స్టవ్ పై బాండీ పెట్టి
50 గ్రాములు నూనె పోసానండి. నూనె కాగుతుంది. ఇప్పుడు మనం తీసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు ఇవన్నీ వేసి ఫ్రై చేద్దాం. చూడండి, కొంచెం ఉప్పు వేద్దాము. ఒకసారి బాగా కలిపి ఫ్లేమ్ మీడియంలో పెడదాం. మూత పెట్టుకుందాం. చూద్దామండి. చూడండి, అలా ఫ్రై అయినవి. ఇప్పుడు టమాటా వేసుకుందాం. కొంచెం ఉప్పు వేసి బాగా కలిపి మూత పెడదాం. చూద్దామండి, టమాటా ముక్కలు వేసి 5 నిమిషాలు అయింది.
టమాటాలు బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు కొంచెం పసుపు, మనం ఉడికించి పెట్టుకున్న పొన్నగంటికూర ఇలా వేసి బాగా కలిపి ఒక 2 నిమిషాలు మూత పెట్టి
ఉడికించాలి.
మంట మీడియంలోనే ఉంచుకోవాలి. చూద్దామండి, 3 నిమిషాలు అయింది పొన్నగంటికూర వేసి. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. కారం వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. కొంచెం నీళ్లు పోసుకోవాలి. మూత పెట్టి 1 నిమిషం ఉడికిద్దాము. చూద్దామండి. చూడండి, ఉడుకుతుంది. ఇప్పుడు మనం నువ్వుపప్పు, జీడిపప్పు పేస్ట్ చేసుకున్నాం కదా, అది కలుపుకుందాం. కూరలో బాగా కలపాలండి ఇది. ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి మరో 2 నిమిషాలు ఉడికిద్దాము.
తర్వాత వడ్డించేసుకోవచ్చు.
చూడండి, ఇదేనండి పొన్నగంటాకు టమాటా కర్రీ. ఇది రైస్లోకి, చపాతీ, పుల్కాల్లోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ Raogariillu follow అవ్వండి. Thank you for watching my channel.